A P liquor కేసుకు సంబంధించిన అప్డేట్ ఇది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు సిట్ అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిల రిమాండ్ రిపోర్ట్ కీలక అంశాలను ప్రస్తావిస్తోంది. కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డితో కలిసి లిక్కర్ స్కామ్ కి పాల్పడినట్టుగా అందులో ప్రస్తావించారు. కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పర్సనల్ కార్యాలయంలో రెగ్యులర్ గా సమావేశం నిర్వహించారని, ఈ సమావేశంలో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డితో పాటుగా మిథున్ రెడ్డి, సాయిరెడ్డి, సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి పాల్గొన్నట్టుగా వెల్లడించారు. లిక్కర్ నెట్వర్క్ ద్వారా వచ్చిన కమిషన్ మొత్తాన్ని కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డితో కలిసి మేనేజ్ చేసినట్టు రిపోర్ట్లో సిట్ ప్రస్తావించింది. సంచలనం సృష్టించిన ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టుల కౌంట్ కూడా పెరిగింది. లేటెస్ట్ గా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్ట్ చేయడంతో ఆ సంఖ్య ఇప్పుడు ఏడుకు చేరుకుంది. మరోవైపు విచారణలో సిట్, ఈడీ దూకుడుగా వ్యవహరిస్తుండటంతో లిక్కర్ కేసులో what next అన్నది ఉత్కంఠ రేపుతోంది. ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద సిట్ అధికారులు పొందుపరిచిన రిమాండ్ రిపోర్ట్ ని మనం చూస్తూ ఉన్నాము. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు వాళ్ళిద్దరిని హాజరుపరిచారు. లిక్కర్ స్కామ్ కేసులో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిల రిమాండ్ రిపోర్ట్ లో చాలా కీలకమైన అంశాలని సిట్ ప్రస్తావించింది. కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డితో కలిసి లిక్కర్ స్కామ్ కి వీళ్లు పాల్పడినట్టుగా అందులో ప్రస్తావించారు. కేసీరెడ్డితో పాటుగా ఆయన పర్సనల్ కార్యాలయంలో రెగ్యులర్ గా సమావేశం జరుగుతూ ఉండేది. ఈ సమావేశంలో మిథున్ రెడ్డి, సాయిరెడ్డి, సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి పాల్గొన్నట్టుగా ఈ రిపోర్ట్లో రాసుంది. లిక్కర్ నెట్వర్క్ ద్వారా వచ్చిన కమిషన్ మొత్తాన్ని కేసిరెడ్డి రాజశేఖర రెడ్డితో కలిసి మేనేజ్ చేసినట్టుగా రిపోర్ట్లో సిట్ ప్రస్తావించింది.